హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 150 గజాల్లో డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్ ఎస్టిమేషన్ జరిగింది. అదే 1350 SFT వస్తుంది. ఈ 1350 SFTకే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇందులో వచ్చేసి మనకి బోర్వెల్ పర్మిషన్ అనేది యాడ్ చేయలేదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎగ్జాక్ట్ ఇదే అమౌంట్ అవుతుంది కదా, మీకు ఒక అవగాహన కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూస్తున్నాం. సిమెంట్ వచ్చేసి 520 నుంచి 550 బస్తాలు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్క బస్తా ధర అనేది 270 నుంచి 380 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో బస్తా ధర అనేది 350 రూపాయలు అనుకుంటే కనుక ఈ 520 బస్తాలకు గాను సిమెంట్కి అయ్యే ఖర్చు వచ్చేసి 87,500 రూపాయల వరకు మనకి సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ చూసుకున్నాం. స్టీల్ వచ్చేసి 5 నుంచి 5.5 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 56,000 నుంచి 78,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో టన్ను ధర అనేది 65,000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 5 టన్నులకు గాను 3,25,000 రూపాయల వరకు మనకి స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకున్నాం. ఇసుక వచ్చేసి 100 నుంచి 110 టన్నులు పట్టే అవకాశం అనేది. ఒక్కో టన్ను ధర అనేది 1600 నుంచి 1900 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది మనం 1700 రూపాయలు అనుకుంటే కనుక ఈ 100 టన్నులకు గాను 1,70,000 రూపాయల వరకు ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో శాండ్ చూసుకున్న రోబో శాండ్ వచ్చేసి 35 నుంచి 40 టన్నులు పట్టే అవకాశం అనేది. ఒక్కో టన్ను ధర అనేది 550 నుంచి 650 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో టన్ను ధర అనేది 600 రూపాయలు అనుకుంటే కనుక ఈ 35 టన్నులకు గాను 21,000 రూపాయల వరకు మనకి రోబో శాండ్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి 20 mm, అదేవిధంగా 40 mm అనేది ఒక 70 నుంచి 80 టన్నులు పట్టే అవకాశం అనేది. ఒక్కో టన్ను ధర అనేది 600 నుంచి 700 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధరని మనం 650 రూపాయలు అనుకుంటే కనుక ఈ 70 టన్నులకు గాను 45,500 రూపాయల వరకు కంకరకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి బేస్మెంట్ రాయి చూస్తున్న సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ 1900 నుంచి 2000 రాళ్ళు పట్టే అవకాశం అనేది. ఒక్క రాయి ధర అనేది 14 రూపాయల నుంచి 18 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్క రాయి ధర అనేది 17 రూపాయలు అనుకుంటే కనుక ఈ 1900 రాళ్ళకు గాను 32,300 రూపాయల వరకు బేస్మెంట్ రాయికి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు చూసుకున్నాం. ఇటుకలు వచ్చేసి 16,000 నుంచి 17,000 ఇటుకలు పట్టే అవకాశం ఉన్నది. ఒక్క ఇటుక ధర అనేది 9 రూపాయల నుంచి 12 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్క ఇటుక ధర అనేది 10 రూపాయలు అనుకుంటే కనుక ఈ 17,000 ఇటుకలకు గాను 1,70,000 రూపాయల వరకు మనకి ఇటుకలకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్స్, అదేవిధంగా విండోస్ చూసుకుందాం. కిటికీలు అనేది యూపీవీసీ పెట్టుకున్నా కానీ సేమ్ కాస్ట్ అయితే ఒకలాగే అయ్యే అవకాశం ఉన్నది. టోటల్గా ఇది వచ్చేసి మనకి 150 గజాలకి డబుల్ బెడ్రూమ్ అనేది 6 డోర్లు 6 కిటికీలకే ఎస్టిమేషన్ జరిగింది. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి 1,60,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. మనం మెయిన్ డోర్ కొంచెం పెద్దది పెట్టుకుంటాం కాబట్టి కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ మొత్తం వచ్చేసి 2000 SFT వచ్చే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక SFTకి అనేది 50 రూపాయలు తెచ్చుకుంటే కనుక దీనికి వచ్చేసి 1,00,000 రూపాయల వరకు మనకి టైల్స్కి లేదా మార్బుల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్ అదేవిధంగా ఎలక్ట్రికల్ వచ్చేసి ఆల్ ఫిట్టింగ్ వరకు మొత్తం టోటల్గా 1,70,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది బెడ్రూమ్స్కి, హాల్కి, అదేవిధంగా పార్కింగ్ మొత్తం వచ్చేసి 650 SFT వచ్చే అవకాశం. టోటల్ మనకి దీనికి వచ్చేసి మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది 58,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐరన్ గేట్కి, సేఫ్టీ గ్రిల్కి టోటల్గా మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది ఒక 45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్కి, మెట్లకి, అదేవిధంగా మెయిన్ డోర్ పక్కన ఉన్న గ్లాస్కి మొత్తం వచ్చేసి ఒక 30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి పెయింటింగ్ అనేది మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది టోటల్గా 1,35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా మెటీరియల్ కాస్ట్ ఈ మొత్తం చూసుకుంటే కనుక 15,49,800 రూపాయల వరకు మనకి మెటీరియల్ అయ్యే అవకాశం ఉన్నది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఒక స్క్వేర్ ఫీట్ అనేది 300 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మనకు వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి 1350 SFT కాబట్టి మనం 320 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. మొత్తం టోటల్ వచ్చేసి 4,32,000 రూపాయల వరకు మనకి తాపీ మేస్త్రికి, సెంటరింగ్ వర్క్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలు తీయడానికి, మట్టి లెవెలింగ్కి మొత్తం టోటల్గా 45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ అనేది పుట్టింగ్ నుంచి స్లాబ్ వరకు మొత్తం టోటల్గా 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కార్పెంటర్ వర్క్ వచ్చేసి టోటల్ మనకి వర్క్ అనేది 39,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ అదే ప్లంబింగ్ వచ్చేసి ఒక 60,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ లేదా బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం టోటల్గా ఒక 55,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 6,71,000 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మన మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 15,49,800, మొత్తం టోటల్ చూసుకుంటే కనుక 22,20,800 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్కి మనం 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేకపోతే లేబర్ కాస్ట్ పెరిగినా కానీ మొత్తం వచ్చేసి మనకి 2,22,080 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 24,42,880 రూపాయల వరకు అవుతుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మనకి దగ్గర దగ్గర అనేది 24 నుంచి 25 లక్షల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇది మీరు దగ్గర నుండి చేయించుకుంటే కనుక ఖర్చు అయ్యే అవకాశం ఉన్నది. లేదా మీరు G+1 construction చేసుకున్న గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ మీకు ఖర్చు అనేది తగ్గే అవకాశం ఉన్నది అనమాట. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.
Friends, అతి తక్కువ ధరకి హౌస్ ప్లాన్స్, వెలివేషన్ డిజైన్స్, మీరు ఇల్లు కట్టుకునే వాళ్ళకు ఉపయోగపడే మీ బిజినెస్ ప్రయత్నం కొరకు మమ్మల్ని సంప్రదించవచ్చు.